ప్రతిక్షణం ప్రజల కోసం N21 news.
ఒక తండ్రి స్థానంలో ఉండి, ఇది చాలా క్లియర్గా మనం ఆలోచించుకోవాలి. ఒక తండ్రి స్థానంలో ఉండి ఆ బిడ్డలకి మంచి భవిష్యత్తును అందించాలని ఒకే ఒక ఉద్దేశంతో ఈరోజు ఉమెన్స్ డే రోజుని వీళ్ళకి ఈ వెబ్సైట్ని కూడా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా వీళ్ళందరూ కూడా 9261292612 దీన్ని కనుక మిస్ కాల్ ఇస్తే 9261292612 ఈ నెంబర్కి మిస్ కాల్ ఇస్తే మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి సంబంధించిన అప్లికేషన్ మీకు మెసేజ్ రూపంలో వస్తుంది. దాని మీద జస్ట్ డౌన్లోడ్ చేసుకొని మీరు ఏ కోర్సులో జాయిన్ అవుదాం అనుకుంటున్నారు అనేది రిజిస్ట్రేషన్ చేసుకుని వాళ్ళు ఒక సర్టిఫైడ్ బాండ్ ఇస్తారు. అది మీరు కనుక భద్రపరుచుకుంటే రేపొద్దున గవర్నమెంట్ మనకు వచ్చిన వెంటనే ఆటోమేటిక్గా మీకు అక్కడ నియర్ బై బ్యాంక్ ఏ బ్యాంక్కి వెళ్ళినా ఆ గవర్నమెంట్ షూరిటీతో మీకు అక్కడ లోన్ మీరు పొందొచ్చు. దాంతో మీరు చదువు చదువుకోవచ్చు, మంచి ఉన్నతమైన స్థితిలో ఉండొచ్చు. దీనివలన వీళ్ళకి మంచి రేపు పొద్దున్న సమాజంలో ఒక మంచి పేరు ఉంటుంది, అదేవిధంగా చదువుకున్న ఒక రెస్పెక్ట్ ఉంటుంది, అదేవిధంగా ఒక ధైర్యం ఉంటుంది. ఈ రోజుల పరిస్థితి ఎలా ఉన్నారా అంటే ఇంటర్మీడియట్ పిల్లలు కానీ డిగ్రీ పిల్లలు కానీ ప్రతి ఒక్కరు ఎవరైనా కూడా భద్రత లేదు, భరోసా లేదు. రేపు పొద్దున చదువు చదివిస్తారు, తల్లి తండ్రి పరిస్థితి ఎలా ఉంటుందంటే కాయ కష్టం చేసి ఒక పూట తిని ఒక పూట తినకుండా నా బిడ్డల జీవితాలు బాగుండాలి అని రిక్షా తొక్కుకునేవాడు కూడా కొడుకును ఐఏఎస్ ఆఫీసర్ని చేయాలి అనుకుంటాడు. అది అంత పీక్స్లో ఉంటుంది వాళ్ళ ఆలోచన. అటువంటిది వాళ్ళు చెయ్యలేక ఎంతో మదన పడిపోతున్న సందర్భంలో, చదువుకున్నా కూడా ఉద్యోగాలు రాక ఎంతో ఇబ్బందులు పడుతున్న సందర్భంలో ఈ రోజు చదువుకోవటానికి ఒక తండ్రి స్థానంలో ఉండి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ ఆడబిడ్డలకి ఉమెన్స్ డే రోజున ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినందుకు ఒక మహిళా అధ్యక్షురాలుగా, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న మహిళలందరి తరపున, అదేవిధంగా యువతుల తాలూకా తల్లులందరి తరపున, యువతులందరి తరపున కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి. దయచేసి మనందరం కూడా చూడాలి. ఎందుకంటే ఏదో అంటారు కదా, ఇప్పుడున్న గవర్నమెంట్కి ఏమీ చేయాలని ఆలోచన లేదు, ఏమైనా చేయాలని తపన కూడా లేదు ఇప్పుడున్న జగన్మోహన్ రెడ్డికి. కాబట్టి రేపు పొద్దున గవర్నమెంట్ వచ్చిన వెంటనే మేము ఇది చేస్తామని చెప్పి పర్టికులర్గా ఈరోజు వీళ్ళందరూ కూడా చేసిన మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న ఒక మంచి నిర్ణయానికి మనందరం స్వాగతిద్దాం. ఇక్కడున్న పిల్లలందరూ కూడా ఇమ్మీడియట్గా 992612 92612 ఈ నెంబర్కి వాళ్ళు మిస్ కాల్ ఇస్తే వెంటనే రిజిస్ట్రేషన్ ఫామ్ వస్తుంది.
ఒకసారి అందరు నించిన పట్టుకునే మేడం.
పిల్లలకి
నేను లేకను.
పిల్లలు వస్తారు.
పిల్లలు వస్తారండి.
మా ఫొటోస్ స్ట్రైట్గా పట్టుకోండి అమ్మ అందరూ.
అది చెప్పండి మేడం.
1 minute madam.
21 తారీఖు మిలానికి వెళ్ళి వచ్చాం కదా, అదే రోజు మిలానికి వెళ్ళి.
ఏమన్నా క్వశ్చన్స్? గుడ్.
మేడం పొలిటికల్, ఇది కాదు పొలిటికల్.
చెప్పండి.
ఏ మేడం, ఇప్పుడు కొత్త ముద్రగడ లాంటి వాళ్ళందరూ కూడా వైసీపీ తీర్థం పుచ్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. మరి కాపుకు సంబంధించి పవన్ కళ్యాణ్ ఒక నాయకుడిగా మీతో పాటు ట్రావెల్ చేస్తున్నారు. మరి ఓటింగ్ శాతం పోయే అవకాశం ఏమైనా ఉందంటారా? ఏం చెప్తారు వైసీపీలో కలవడాన్ని?
అంటే మా చేత తిట్టించుకోవాలని కాకపోతే, తిట్టించాలని కాకపోతే మీరు ఇలాంటి క్వశ్చన్స్ మమ్మల్ని అడుగుతారా అండి? అంటే నేనేమంటానంటే ఈరోజు పార్టీ అనేది ఒక వ్యవస్థ. ఒక వ్యక్తి మీద ఆధారపడి పార్టీలు నడుస్తాయి అనుకోవడం అది పెద్ద అవివేకం. ఈరోజు ముద్రగడ గారు ఎటువైపు వెళ్తారు అన్నది ఆయన సొంత విషయం. ఇప్పుడు ముద్రగడ గారు అటువైపు వెళ్ళినంత మాత్రాన పవన్ కళ్యాణ్ కాపుల్లోని మొత్తం అంతా కూడా వ్యతిరేకత వస్తుంది అని అనుకోవడం కూడా నేనైతే అనుకోను. నిజంగా పవన్ కళ్యాణ్ గారు కానీ కాపులకు సంబంధించిన ప్రతి ఒక్క లీడర్స్ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ వెంబడే ఉన్నారు, జనసేన పార్టీ వెంబడే ఉన్నారు అనే సంగతి మనందరికీ కూడా తెలిసిందే. ఈరోజు ఒక్క కాపు సామాజిక వర్గమే కాదండి, అన్ని సామాజిక వర్గాలు, అన్ని వర్గాలకి